Hello all, welcome to Deepika Creations. మనం శారీ మీద kutch work design చేస్తున్నాం కదా, సో అందులో భాగంగానే ఈరోజు ఇంకొక డిజైన్ అయితే చూపిస్తాను. లాస్ట్ టూ వీడియోస్లో ఈ డిజైన్స్ అయితే చూపించాను. సో అవి ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఒకసారి చెక్ చేయండి. అయితే ఈ వీడియోలో ఈ పైన ఉన్న పార్ట్ చూపిస్తాను. ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి ఉంటే ఈ వీడియో మొత్తం చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో Kutch work మీద tutorials, basic learning videos, blouse designs కూడా చాలానే ఉన్నాయి. ఒకసారి మీకు యూజ్ అవుతుందేమో చెక్ చేసుకోండి, ఓకేనా? ఫస్ట్ అయితే కట్లు వేస్తున్నానండి. కేర్ఫుల్గా చూడండి. కట్లు మనం కరెక్ట్గా వేస్తేనే పైన పార్ట్ ఈజీగా వేసుకోగలం, లేదంటే తప్పు పోతుందన్నమాట. సో ఫస్ట్ ఏదైనా ఒక కార్నర్ నుంచి నీడిల్ తీసుకొని నీడిల్కి సారీ కార్నర్స్కి ఆపోజిట్గా పెట్టుకోవాలి, సైడ్కి పెట్టుకోవద్దు. సైడ్కి ఎందుకు పెట్టుకోవద్దు అంటున్నా అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే అది కన్ఫ్యూజ్ అవుతుంది ఆ మెథడ్. ఇలా అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలా ఈజీగా నేర్చుకోగలుగుతారనమాట. ఫస్ట్ అయితే డిజైన్ ఎలా ఉందో ఆ ప్రకారంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కార్నర్కి కార్నర్కి ఆపోజిట్గా నీడిల్ పెట్టుకొని కట్లయితే వేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, కట్లు కేర్ఫుల్గా చూడండి. ఒక్క దగ్గర తప్పు అయినా సరే మన డిజైన్ మొత్తం మళ్ళీ విప్పేసి మళ్ళీ స్టార్టింగ్ నుంచి కుట్టుకోవాల్సి వస్తుంది. సో అందుకని కేర్ఫుల్గా చూడండి కట్లు మాత్రం. ఫిల్లింగ్ పార్ట్ కొంచెం కొంచెం స్కిప్ చేస్తూ చూసినా సరే ఈ కట్లు మాత్రం కేర్ఫుల్గా చూడండి. మనకి ముగ్గు వేసిన మాదిరిగానే ఉంటుందండి డిజైన్ అనేది. మనం డ్రాయింగ్ ఎలా వేస్తామో ఈ కట్లు కూడా అలాగే వేసుకుంటాము. అది నేను లాస్ట్ వీడియోలో ఎలా అనేసి నేను చెప్పాను అనమాట. డ్రాయింగ్ తోటే మనకి అసలు ఈ Kutch work సగం వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇక్కడ నేను ఈ పెద్దగా కనిపిస్తున్న లైన్ ఉంది కదండి, దాని కింద నుంచి తీసాను. Kutch వర్క్లో చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనకి కింది నుంచి తీస్తున్నామా పైనుంచి తీస్తున్నామా అనేది పక్కనున్న లైన్ని బట్టి వస్తుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ మనకు ఒకటే లైన్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా అయితే కింద నుంచి తీసాను. చూడండి, మనకి పక్కన ఈ కార్నర్ షేప్లో ఉన్నవన్నీ కూడా ఒకే లెవెల్లో వచ్చేటట్టుగా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి స్టిచ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. డ్రాయింగ్ వేసుకున్న దగ్గర నుంచి, అంటే మనం బాక్స్ ఉన్న దగ్గర నుంచి ఒక వన్ ఎంఎం వెనక్కి నీడిల్ పెట్టుకోవాలి. అప్పుడు మనం కట్లు వేసుకుంటాం కాబట్టి ఆ గ్యాప్ ఫిల్ అయిపోతుంది అనమాట. మీకు అర్థమైందనే అనుకుంటున్నా. ఒకవేళ మీకు ఏమైనా అర్థం కాకుండా డౌట్స్ ఏమైనా ఉన్నా నాకు కింద కమెంట్లో అడగండి, నేను నెక్స్ట్ వీడియోలో క్లారిటీ అయితే ఇస్తాను.
సో ఇదిగోండి, ఇప్పుడు మనకి ఇంకొక లైన్ వచ్చింది కదండి. ఇలాగా ఇందాక వేసిన లైన్ పైనుంచే వేసాము. సో ఇప్పుడు కూడా పైనుంచే వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఒక డైరెక్షన్లో వచ్చేవన్నీ పైనుంచి వస్తాయి, ఇంకొక డైరెక్షన్లో వెళ్ళేవి కింది నుంచి వెళ్తాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, మనకు ఆల్రెడీ ఈ పెద్ద లైన్ దానికి పైనుంచి వచ్చింది కాబట్టి ఇప్పుడు వేసుకునేది మనం కింది నుంచి వేసుకోవాలి. ఓకేనా? మీకు అర్థమవుతుందా? మీకు అర్థం కాకపోతే ఇంకొకసారి వెనక్కి వెళ్ళి చూడండి. ఓకేనా? కేర్ఫుల్గా చూడండి. ఒకటికి పదిసార్లు చూస్తే కానీ ఈ Kutch work అర్థం కాదు బిగినర్స్కి అయితే. వచ్చిన వాళ్ళకైతే నేను చెప్పేది ఏం లేదు. ఇప్పుడు రెండు హారిజంటల్ లైన్స్ ఉన్నాయి కదండి, మనం కట్ కార్నర్ వేసుకున్న తర్వాత ముందున్న లైన్ కింద నుంచి తీయాలి, ఎందుకంటే ఇందాక వేసిన లైన్ మనం పైనుంచి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ మనం ముందున్న లైన్ కింద నుంచి వేయాలి. ఆల్రెడీ ఇందాక వేసింది కూడా అలాగే వేసినాం కాబట్టి ఇప్పుడు పైనుంచే ఆల్రెడీ పైనుంచే వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ కార్నర్లో లాక్ వేసుకోవాలి. నేను చెప్పిన దానికన్నా మీరు చూస్తేనే అర్థమవుతుందండి ఈ Kutch work. ఇదిగోండి, ఇప్పుడు కూడా కింద నుంచే తీస్తున్నా, ఎందుకంటే ఈ డైరెక్షన్లో వచ్చేవన్నీ కింద నుంచి, అటు పోయేవన్నీ పైనుంచి పోతాయి అన్నమాట. ఓకేనా? మీకు అర్థమైందా? లాక్ వేసిన ప్రతిసారి నీడిల్ పైనుంచి థ్రెడ్ వేసుకోవాలి. నేను అలా ఇప్పుడు మర్చిపోయా, డైరెక్ట్ వేసాను అనమాట, అందుకని నీడిల్ దాని కింద నుంచి తీసి వేసుకున్నా. ఒకవేళ మీరు ఇలా మర్చిపోతే ఏం పర్వాలేదు, జస్ట్ కింద నుంచి నీడిల్ తీస్తే సరిపోతుంది అనమాట. ఇదిగోండి, ఇందాక నేను చెప్పాను కదా, అటు నుంచి వచ్చేది కింద నుంచి వస్తే ఇటు నుంచి వచ్చేది పైనుంచి వస్తుందని. సో అలాగే వేస్తున్నా. ఈ కార్నర్స్ మాత్రం అన్నీ ఒకే లెవెల్లో ఉండేలాగా చూసుకోండి, అప్పుడు మీకు డిజైన్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. మనం డిజైన్ ఒకవేళ తప్పు తప్పుగా అంటే డ్రాయింగ్ సరిగ్గా రాకపోయినా మనం కుట్టేటప్పుడు చూసుకొని డ్రా డిజైన్ చేసుకుంటే మాత్రం మనకు డ్రాయింగ్తో సంబంధం లేకుండా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడితో ఇప్పుడు మళ్ళీ పైనుంచే వస్తుంది అనమాట. ఇప్పుడు ఆ ఉన్న లైన్ కింద నుంచి తీస్తాము. ఈ లాస్ట్కి ఉంది కదండి, ఆ లైన్ కింద నుంచి తీసి, ఎందుకంటే పక్కన ఉంది పైనుంచి ఉంది కాబట్టి ఇప్పుడు తీసేది కింద నుంచి తీయాలి. ఇంకా కింది నుంచి తీసినాం కాబట్టి ఆ లాస్ట్ కార్నర్లో పైనుంచి డైరెక్ట్గా కిందకి గుచ్చేసేస్తే మనకి లాక్ ఏర్పడిపోద్ది. ఇక్కడితో కట్లు వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫిల్లింగ్ చూద్దాము. ఇప్పుడు ఏదైనా ఒక బాక్స్ మిడిల్లోంచి నీడిల్ పైకి తీయాలి. తీసిన వెంటనే దానికి రైట్ సైడ్లో లాక్ ఉంది కదా, ఆ లాక్లోంచి నీడిల్ తీసుకోవాలి. మీరు ఏ లాక్లో నుంచి తీసినా ఓకే.
ఓకేనా? డైరెక్ట్ అలా మిడిల్లోంచి చేసుకుంటా అన్నా కూడా ఓకే అండి. నేను లాక్లోంచి తీసి చూపిస్తున్నా. లాక్లోంచి తీసిన తర్వాత మనకి ఇదిగోండి, డైరెక్ట్ అలాగే తీస్తే థ్రెడ్ పక్కకు వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకని ఆ బాక్స్ వదిలేసి నెక్స్ట్ బాక్స్లో ఫస్ట్ లైన్ కింద నుంచి తీస్తున్నా. మనకి కట్లు కరెక్ట్గా వేసుకుంటే ఎక్కడి నుంచి తీయాలన్నది ఈజీగా అర్థమైపోతుందండి. ఎందుకంటే ఇప్పుడు నేను చూపించాను కదా, థ్రెడ్ అటు ఇటు పోకుండా పోతూ ఉంటుంది కదా నీడిలు, అలా పోకుండా ఎక్కడైతే లాక్ అయి ఉంటుందో అక్కడి నుంచి తీసుకోవాలన్నమాట. ఇదే లాజిక్. ఒకటేమో పక్కనున్న లైన్ పైనుంచి ఉందా కింది నుంచి ఉందా అనేది కట్లు వేసేటప్పుడు మనం చూసుకోవాల్సింది. కట్లు వేసిన తర్వాత ఫిల్లింగ్లో చూసేది ఏంటంటే మనం నీడిల్ పెట్టినప్పుడు నీడిల్ పక్కకు వెళ్తుందా అక్కడ లాక్ అయిపోతుందా అనేది చూసుకోవాలి. పక్కకు వెళ్ళిపోతే అది వదిలేసి లాక్ ఏర్పడే దగ్గర నుంచి మనం నీడిల్ అయితే తీసుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇదిగోండి డిజైన్ ఈ ప్రకారంగా వస్తుందన్నమాట. అదే నేను ఇక్కడ నీడిల్తో చూ చూపిస్తున్నా. సో ఫస్ట్ పార్ట్ అంతా ఇలా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మనం డైరెక్ట్గా వేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు వచ్చేసి ఈ లాక్లోంచి తీసిన తర్వాత నాలుగు లైన్లు ఉంటాయి. ఇప్పటిదాకా మనకు ఒకటి ఒక లైను, రెండు లైను, మూడు లైన్లు అంతవరకే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇటు తిరిగిన తర్వాత ఫోర్ ఫోర్ లైన్స్ వస్తాయన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ సగం అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకొక సగం ఫిల్ చేస్తాం కాబట్టి ఆ ఇంకొక సగంలో మనకి నాలుగు లైన్లు ఏర్పడతాయి. నాలుగు లైన్లు వచ్చినప్పుడు మటుకు ఒకదాని కింది నుంచి తీయాలి, రెండోది వదిలిపెట్టాలి, మళ్ళీ మూడో దాని కింది నుంచి తీయాలి, అలాగే నాలుగో దాని పైనుంచి తీయాలన్నమాట. ఓకేనా అండి? ఇదే లాజిక్ చివరి దాకా మనకి కచ్ వర్క్లో ఇదే లాజిక్ ఉంటుంది అనమాట. పక్కన లైన్ పైనుంచి ఉందా కింద ఉందా అనేది కట్లు వేసుకునేటప్పుడు చూసుకోవాలి. కింద నుంచి ఉంటే మనం ఇప్పుడు వేసేది పైనుంచి వేయాలి. ఆల్రెడీ పైనే ఉందనుకోండి ఇప్పుడు తీసేది కింది నుంచి తీసుకోవాలి. ఇది కట్లు వేసేటప్పుడు. కట్లు అయిపోయి ఫిల్లింగ్ పార్ట్లో మాత్రం మనకి నీడిల్ తీసేటప్పుడు పక్కన లైన్ కింది నుంచి అలా వెళ్ళిపోతే మాత్రం నీడిలు అది రాంగ్ అనమాట. మనం నీడిల్ తీసేటప్పుడు లాక్ ఏర్పడిపోయి కదలకుండా థ్రెడ్ వస్తుంది అని అనుకుంటే అది కరెక్ట్ అనమాట. మీకు నా మాటలకు అర్థం అవుతుందో లేదో తెలియదు, సో వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థం అవుతుంది అనమాట. వీడియో ఫాస్ట్గా ఉందనుకుంటే కొంచెం స్లోగా పెట్టుకొని చూడండి. అలాగే స్లోగా ఉందనుకుంటే కొంచెం మీకు కంఫర్టబుల్గా ఉన్న స్పీడ్లో పెట్టుకొని చూసుకోండి.
సో ఇంతేనండి, చివరి దాకా ఇలాగే కుట్టుకోవాలన్నమాట. మనకి రెండు లైన్లు ఉన్నప్పుడు మాత్రం డైరెక్ట్గా లాక్లోంచి తీయాలి, రెండున్నా మూడున్నా డైరెక్ట్గా లాక్లోంచి తీయాలి. అదే ఒకసారి నాలుగు లైన్లు వచ్చాయనుకోండి, అప్పుడు ఫస్ట్ లైన్ కింద నుంచి తీయాలి, అలాగే సెకండ్ లైన్ వదిలిపెట్టాలి, ఆ తర్వాత థర్డ్ లైన్ కింద నుంచి తీయాలి, ఆ తర్వాత మళ్ళీ ఫోర్త్ లైన్ వదిలిపెట్టి నెక్స్ట్ బాక్స్లో ఫస్ట్ లైన్ కింద నుంచి తీసుకోవాలి. ఓకేనా అండి, మీకు ఇది అర్థమైందా? ఇది అర్థమైతే మాత్రం చాలా ఈజీ Kutch work అనమాట. వీడియో ఇక్కడ దాకా చూసారంటే మీకు ఏదో ఒక విషయంలో నచ్చే ఉంటుంది కదా. సో ప్లీజ్ నచ్చితే మాత్రం ఇప్పుడే లైక్ చేసి మళ్ళీ మిగతా వీడియోని కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ మాత్రం చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే ఇంకొక నలుగురికి వీడియోని చూపిస్తుంది యూట్యూబ్. మీరు లైక్స్ ఇస్తేనే నాకు మోటివేషన్గా ఉంటుంది నెక్స్ట్ వీడియోకి. సో ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని కంటెంట్ నచ్చితే ఫాలో అవడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా నేనేమైనా మార్చుకోవాలి అనుకుంటే సజెషన్స్ ఇవ్వండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు చెప్తే నేను ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Thanks for watching friends. Next వీడియోస్లో ఈ పక్కన ఉన్న ఇంకొక బిగ్ బంచ్ ఉంది కదా, అది చూపిస్తాను. అలాగే కింద ఉన్న బార్డర్ అదే గ్రీన్ కలర్లో వేసింది అన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంట్రెస్ట్ ఉంటే. Thanks for watching. Bye, take care. మళ్ళీ మరో మంచి వీడియోలో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి Deepika Creations.